రాశి మీరు అందరు ఉన్నారు, అది చాలు నాకు.
నాకు వద్దురా నీతో ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేశాడు వీడు.
కేక్ ఎండిపోతుంది, కట్ చేయి.
హ్యాపీ బర్త్డే టు you అదే పాట.
Winner winner chicken dinner.
Mutton mutton chicken mutton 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 chicken mutton.
Classmates
classmates గల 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 classmates.
Classmates classmates గల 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 classmates.
Black car రా, బ్లాక్ కార్.
నీకు సంబంధం లేదు, నీతో నేను మాట్లాడను.
చెప్పాను కదా మీ పెళ్ళాన్ని నా పెళ్ళాన్ని చూసుకుంటాను.
ఏమో సార్ నాకు కనపడదు.
ఈలోపు మా ఆయన మధ్య వస్తున్నారు, నేను ఎవరు రానాలి?
నాకు అన్న
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
మీ సపోర్ట్ ఎవరికి? మీ దేవత హీరోకా, మీ తమ్ముడికా?
ఎందుకు అడుగుతారులేండి, అడగద్దు, బాధ చెప్పుకోలేదు.
నాది వచ్చింది.
ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు Ramarao.
Last but not least.
నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే.
నేను కూడా మీకు తెలుసు, ఏదో కష్టం, ఇంకొకటి ఇంకో లెవెల్కి వెళ్ళాలి, లెవెల్ మార్చుకోవాలని. ఆ లెవెల్ మార్చుకోవడానికి నేను కష్టపడే దాంట్లో నాకు మీరందరూ ఉన్నారు, అది చాలు నాకు. నేను ఎలా ఉన్నా, గెలిచినా గెలవకపోయినా I be happy with you guys always.
ఏయ్, ఆ మాట అనకురా.
I love you all.
And every Year, yeah, every year almost Amar నా బర్త్డేకి ఒకసారి రామోజీ ఫిలిం సిటీ వచ్చి పిక్ చేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ నాకు గుర్తులేదు కానీ ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ కలిసి చేసుకుంటాం. తేజు వీడు దొబ్బి దొబ్బి పిలుస్తుంటాడు అనమాట. నేను రానన్నా కూడా నా లైఫ్ లో వీడు ఎలాంటి ఫ్రెండ్ అంటే, అరే ఆగురా. నా లైఫ్ లో వీడు ఎలాంటి ఫ్రెండ్ అంటే, నాకు వద్దురా నీతో ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేశాడు వీడు. తర్వాత బాండ్ అట్లా ఫామ్ అయిపోయింది.
కేక్ ఎండిపోతుంది, కట్ చేయి.
Happy birthday to you, happy birthday to you. అదే పాట.
Happy birthday, happy birthday, happy birthday.
Winner winner chicken dinner.
Yeah, first నువ్వు తిను.
నేను హ్యాపీ
మీ- మీ ఆడికి ఏ, ఎలా ఉందిరా కేక్?
అదిరిపోయింది. మామూలు కొనలా, బిల్ కట్టలా ఫస్ట్.
అది హైలైట్ తెలుసా? వీడియో వస్తుంది, ఆగండి. బిల్లు కట్టలే, మేము వచ్చాం బయటికి, అది పిలిచి మ్యామ్ బిల్లు అన్నాడు. ఇద్దరు మొహాలు
అనాల్సిందే.
ఈ ఫ్లేవరే మొత్తం.
కేక్ చూడడానికి చాలా టెంప్టింగ్ ఉంది.
తినడానికి కూడా బాగుంది.
అవునా? అయితే పెద్ద పీస్ తీసుకో.
ప్రత్యేకంగా నీకు చెప్పుకోవాల్సింది అంటే నువ్వు లోపలికి వచ్చిన తర్వాత బాధలు చెప్పుకుంటాను. కొంచెం వంట ఏదైనా చేసి పెట్టు లోపలికి వస్తే మంచిగా ఏదన్నా బ్రెడ్ ఆమ్లెట్ తప్ప ఏదైనా చెయ్యి.
నేను మాత్రం నువ్వు బయటికి రాగానే వెయిట్ చేస్తాను రా. మన సాంగ్ ఏంటి? క్లాస్మేట్స్
క్లాస్మేట్స్ గల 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 క్లాస్మేట్స్.
క్లాస్మేట్స్ గల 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 క్లాస్మేట్స్.
నువ్వు రాఖీ కట్టావా?
ఆల్ the best చెప్పు మామ, ఆల్ the best చెప్పు. నీ డైలాగ్ చెప్పండి పరా. బ్లాక్ కార్ రా, బ్లాక్ కార్. మామకి ఆల్ the best చెప్పు తీసుకొని. ఆల్ the best చెప్పు, ఆల్ the best చెప్పు, ఇచ్చేస్తాడు. అలాగే హగ్ చేసుకొని, హగ్ చేసుకొని చెప్పు. All the best, all the best చెప్పు. Car give me.
Okay, all the very best.
Yes.
Yeah, నేను చెప్పినట్టు ట్రోఫీ అండ్ పీపుల్స్ హ్యాండ్ పిలిచి, ఓకేనా? యా.
మధ్యలో వైల్డ్ గారు అంటే లిక్కి పంపించింది.
ఏంట్రా, నాకు దానికి సంబంధమే లేదు.
సంబంధం లేదు.
అయాస్ టడై. డిషుమ్.
ఏం లేదు నాన్న, బిగ్ బాస్కి వెళ్ళిరా నాయన, కప్పు కొట్టుకొని రా నాయన.
Photographer one, photographer two, photographer three
and four.
Dolly shot అలా ముందుకెళ్ళి
ఈ చెమట్లు గాలి లేక కాదు నాన్న.
రేపు నుంచి చల్లగా ఉంటుంది.
ఆనందపడుతున్నావు కదా.
ఏమో సార్ నాకు కనపడదు.
ఒకటి ఏదో బాగుంది.
అరే అరే ఎక్కడికి వచ్చారా? కెమెరా మిస్ అయ్యి బుక్లోకి వస్తున్నాయి.
Super.
All the best.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లడ్డంట లడ్డంట.
తలుపు తీసేయాల్సిన చల్లగాలి వచ్చేదానికి. ఇది కదా మోస్ట్ వాంటెడ్.
All the best. బాగా ఆడు నీలా.
పాప దగ్గర
జాగ్రత్త.
తమ్ముడు, బయట ఎంత మంచి పేరు అయితే తెచ్చుకున్నావో లోపల కూడా అంతే మంచి పేరు తెచ్చుకున్నావు.
లేదా? అంటే అలా మా తమ్ముడు అంటే
ఇక్కడే కాల్ తీసేస్తున్నారా? ఇప్పుడు హ్యాపీగా ఉండు. చెప్పాను కదా మీ పిల్లల్ని నా పిల్లలు చూసుకుంటాను.
ఏంటి బాబన్నా ఇంకోసారి
మీ పిల్లల్ని నా పిల్లలు చూసుకుంటాను.
చేసి రెండు మొక్కలు ఏమైనా ఉంటే
All the best, all the best.
ఏముందన్నా?
అసలే పెద్దోడు పెద్దోడు తెలుసా? అలా అంటున్నాడు, ఇక్కడ ఉండాలి పెద్దోడు.
నా ఏజ్ మననే అండి, ఇరవై మూడు ఇరవై నాలుగు.
నాకన్నా పెద్దోడు, ఇది నోట్ చేసుకోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నిజం చెప్పరా ఇప్పుడు?
మనసులో పెద్దోడు రా తనకంటే.
నాకన్నా పెద్దోడు.
నన్ను అడిగితే నేను చెప్తా ఏజ్
అరే నీ మొగ్గుండిరా నేను.
ఏ సీరియల్ అయిపోయిందమ్మా, సీరియల్ అయిపోయింది.
అయినా నేను కనెక్ట్ అయ్యానండి. ఎవరు
ఆగండి, ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు?
కాదు, ఈలోపు మా ఆయన మధ్య వస్తున్నారు, నేను ఎవరు రానాలి?
నాకు అన్న
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
చాలా
కాదు, సీరియల్ అయిపోయి రెండు నెలలు అవుతుంది ఇంకా కొడతా.
ఫైనల్లీ నా lollas world లోకి, నా ప్రపంచంలోకి సుహాసిని గారు వచ్చారు. రాజా తీసుకొచ్చారు. రాజా నేను ఎన్నిసార్లు అడిగినా నో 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 చెప్పాడు. సో సుహాసిని గారు, సో మీ సపోర్ట్ ఎవరికి? మీ దేవత హీరోకా, మీ తమ్ముడికా?
ఇద్దరికి, రెండు కళ్ళు లాంటి వాళ్ళు నాకు ఇద్దరు. సో ఇద్దరికి నా సపోర్ట్ ఉంటుంది. సో మీరందరూ కూడా ఇద్దరికి సపోర్ట్ చేయండి ప్లీజ్.
నిజంగా చెప్పండి, ఇద్దరికి ఉంటుందా సపోర్ట్?
ఇద్దరికి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఒకరు తమ్ముడు, ఒకరు ఫ్రెండ్, ఇద్దరు ఇంపార్టెంట్.
ఇద్దరికే ఉంటుందా? మీకు తెలిసిన వాళ్ళు ఇంకో ఇద్దరు వస్తున్నారు మరి.
అంటే ఇప్పుడు ఎవరు డేంజర్ జోన్ లో ఉంటే వాళ్ళకు కూడా ఉంటుంది. వీళ్ళు ఉండ వీళ్ళు ఉండరు కదా, అందరూ ఒకటేసారి ఉండరు కదా. సో బట్ కాకపోతే వీళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటుంది వాళ్ళకన్నా. వాళ్ళకి ఉంటుంది, బట్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇంకొక క్వశ్చన్, మీరెప్పుడండి బిగ్ బాస్కి?
ఎందుకు అడుగుతారులేండి, అడగద్దు, ఆ బాధ నేను చెప్పుకోలేను.
యాక్చువల్గా ఈ సీజన్లో మీరు ఉండాలని గట్టిగా వినపడింది. Because of your serial మామగారు మీరు ఆగిపోయారని బాగా వినపడింది.
అవన్నీ అంటే కొన్ని జరుగుతూ ఉంటాయి, సో చూద్దాం.
సో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎయిత్ సీజన్కి సుహాసిని గారిని.
అంటే నా సీరియల్ అప్పుడు అయిపోవాలని కోరుకుంటున్నాను.
లేదండి, అప్పటికి జనరేషన్ చేంజ్ అయ్యి మళ్ళీ మీరే చిన్న పాప
వన్ ఇయర్ అవుతుంది కదా, వద్దు.
ఆ?
ఒక వన్ టూ ఇయర్స్ నా సీరియలే బాగా రన్ అవ్వాలి, సీరియలే బాగా జరగాలి.
సరే, మనకి యూనిక్ నెంబర్ ఇంప ఇష్టం కాబట్టి ఒక బిగ్ బాస్ టెన్కి వెళ్ళండి అయితే.
అంటే ఈ- ఆ సీజన్ కి అమర్ అర్జున్ ఉండరు కదా, సో వాళ్ళిద్దరు ఉంటే నాకు ఒకరు అంటే మంచి సపోర్ట్ ఉండేది. ఇద్దరు ఉంటే బాగుంది కదా అని అనిపించింది, వెళ్ళొచ్చు కదా అని.
ఇంకొక ప్లాన్ చెప్తాను నేను. Twenty four by seven online ఉంది కదా, అలాంటి దాంట్లో మళ్ళీ అమర్ని అర్జున్ని తీసుకొని వెళ్తే మీరు వస్తారా?
మేబీ మేబీ.
ఆ, మీ సపోర్ట్ ఎవరికి ఇప్పుడు? ఇద్దరికి.
ఆబ్వియస్ గా ఇద్దరు ఇంపార్టెంట్ నాకు.
సో ఫైనల్గా రీచ్ అయిపోయాము. ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
ఏం లేదు, బ్లాంక్లో ఉన్నా. నాకు ఎలా ఏమి అనిపించట్లేదు. బట్ నాకు రాసేయమని బ్లెస్సింగ్ తీసుకుని వచ్చాను కదా, సో ఆ వైబ్లో ఉన్నాను. గెలవాలనే కసి ఉంది, చూద్దాం. నా మైండ్లో గేమ్ అనేది పక్కన పడేస్తే ఏదో సాధించాలనేది మాత్రం ఉంది. ఎందుకంటే అది నా పర్సనల్ ఒక రిలీఫ్నెస్, పర్సనల్ అచీవ్మెంట్ అది. సో కొన్ని గెలవాలి. సో ఇక్కడ నాకు లిటరల్గా సపోర్ట్ చేస్తున్న నరేష్కి, నిఖిల్కి, భవిష్యకి అండ్ తేజకి చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు you are my army, do forward. నాది వచ్చింది.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు రామారావు.
ఇది మాత్రం మర్చిపోరా మీరు.
లాస్ట్లో ఒక ఒక్కసారి
Last last but not least.
అబ్బా అన్నీ చూసేద్దామనే చాలా దాచాం, ఇంకా చాలా మ్యాటర్ ఉంది. సో అమర్ బిగ్ బాస్కి వెళ్ళడానికి ముందు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ నేను తనతోనే ట్రావెల్ చేశాను అనమాట. మీ అందరికీ తెలుసు, గోవా వెళ్ళాము అండ్ శ్రీశైలం వెళ్ళాము అండ్ సో మచ్ ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఫోటోషూట్ ఒకటి జరిగింది. సో ఇవన్నీ కూడా నేను వ్లాగ్స్ చేస్తున్నాను అనమాట. సో బేసికల్గా శ్రీశైలం వెళ్ళాము, జనరల్ దర్శనానికి వెళ్ళామని మీ అందరూ అనుకోవచ్చు, బట్ మ్యాటర్ ఉంది. సో దీని తర్వాత నెక్స్ట్ వ్లాగ్ మ్యాక్సిమం అదే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకొక మోస్ట్ వాంటెడ్ వీడియో ఏంటి అంటే కనుక, మీకు రెగ్యులర్గా నాకు కామెంట్ రూపంలో చెప్తారు కదా, అమర్ తేజు మాట్లాడండి, అమర్ తేజుతో టైం స్పెండ్ చేస్తూ వీడియో చేయండి అని. ఎస్, అమర్ తేజుని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అది ఒక స్పెషల్ డే అండ్ చాలా చాలా ఇన్ఫర్మేషన్ లాగాను. మీ అందరి క్వశ్చన్స్ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. సో వెరీ సూన్ అది కూడా పోస్ట్ చేస్తాను. Thank you so much for the support. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ నా lollas world ఇంత ఆదరిస్తున్నందుకు thank you so much. And నా వీడియోస్ అన్నింటినీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఖచ్చితంగా కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే ముందు ముందు వ్లాగ్స్ ఎలా చేయాలనేది ఒక ప్లానింగ్ చేసుకుంటాను అనమాట. So love you all. Signing off, Lollas World.